అదేవిధంగా ఆయన యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కావచ్చు, తన యొక్క అక్రమ అసెట్ భూముల కొనుగోలు వివరాలను దాపెట్టడం కోసమే ఆయన భారతీయ జనతా పార్టీలో చేరారు గతంలో. అవన్నీ కూడా మాకు తర్వాత తర్వాత తెలిసింది. అయితే ఒక్కడిగా వచ్చాడు, ఒక్కడిని భారతీయ జనతా పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత సస్పెండ్ చేసే ఆర్డర్ కాపీ బయట ఎప్పుడు ఎక్కడ వస్తుందనే ఉద్దేశంతో ఉదయం ఆయన తొందరపడి ప్రెస్ మీట్ పెట్టి నేనే రాజీనామా చేస్తున్నాను, సస్పెండ్ చేయకన్నా ముందే అని అన్నారు. ఆయన క్లియర్గా తెలుసు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్య అధ్యక్షుల ఆధ్వర్యంలో సస్పెన్షన్ కాపీ అందిన తర్వాత అయ్యారు. ఇది ఏదో దాపెట్టుకోవాలని చేశాడు. అయితే భారతీయ జనతా పార్టీ క్లియర్గా గత ఎలక్షన్లు కానీ అంతకుముందు కూడా కావచ్చు, ఎలక్షన్లో పార్థసారథి గారికి వ్యతిరేకంగా పనిచేసినప్పటికీ కూడా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎప్పుడు కూడా ప్రకాష్ జైన్ మీద అధిష్టానికి నానికి ఫిర్యాదు కూడా చేయలేదు. ఏదో పెద్ద ఆయన అదే చేస్తున్నాడు అని ఊరుకున్నాడు. యాక్చువల్గా అధిష్టానమే ఆయన చేసే తప్పులన్నింటి కూడా వాచ్ చేస్తూ కింద ఉన్నటువంటి నగర శాఖ కావచ్చు, అసెంబ్లీ టీం ద్వారా కంప్లైంట్ తెప్పించుకొని ఆయనని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన తెలుసో తెలియకో ఎమ్మెల్యే గారు కసిగట్టి నా మీద సస్పెండ్ చేయించారని చెప్పారు. అది ఎంత అవివేకం అంటే ఎమ్మెల్యే గారికి ఆయన సస్పెండ్ చేయించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా నామినేషన్ కూటమి అభ్యర్థిగా కూటమి ప్రభుత్వం అంటే అప్పుడు సీఎం గారు, అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పార్థసారథి గారిని అనౌన్స్మెంట్ చేస్తే నామినేషన్ పార్థసారథి గారు చేసిన రెండు రోజుల తర్వాత మళ్ళీ బీజేపీ పేరుతో ప్రకాష్ జైన్ గారు నామినేషన్ చేశారు. చేయాలనుకుంటే పార్థసారథి ఎమ్మెల్యే గారు అప్పుడే ఆయన మీద ఫిర్యాదు చేయాలి, చేయలేదు. ఏదో చూద్దాం ఊకే ఉన్నాడు. ఈయన చాలా అతిగా ఆయన మోనార్క్లా వ్యవహరిస్తూ ఆయన చేస్తున్నటువంటి తప్పులే ఈరోజు ఆయన సస్పెన్షన్కి దారి తీసాయని పార్టీ తరఫున క్లియర్గా చెప్తున్నాం. తర్వాత ఇక ముందు కూడా ప్రకాష్ జైన్ గారు మీ నోరు అదుపులో పెట్టుకొని ఎమ్మెల్యే గురించి మాట్లాడండి, లేకపోతే మీ చరిత్ర మీ చిట్టా అంతా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీలో మీ అసెంట్ భూముల యొక్క చిట్టాను తీసి మిమ్మల్ని నడి రోడ్డు మీద నిలబెడతామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే అవినీతికి వ్యతిరేకంగా మార్పు కోసము ఆదోని అసెంబ్లీలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ పార్థసారథి గారు చేస్తుంటే మీరు ఓర్వలేక సిక్స్టీ ఫార్టీకి సపోర్ట్ చేస్తూ వారంకి ఒకసారి ఎవరింట్లో కూర్చుంటారో మాకు తెలియదా? వారం వస్తే గంటలు గంటల సేపు కూర్చుంటారు మీరు. అంటే మీరేమో బీజేపీలో పెద్ద బాధ్యతలో ఉంటూ ఈరోజు బీజేపీ కార్యకర్తలు మభ్య పెడుతూ వారంకి ఒకసారి కూర్చొని అన్ని సెటిల్మెంట్లు అన్ని వ్యవహారాలు మీరు అక్కడ చేసుకుంటూ ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యే గారిని విమర్శించడం మీకు సరికాదు. మీరు సరి చేసుకోండి. ఇప్పటికైనా మీరు మైకంలో ఉన్నారు. మైకంలో రాత్రిపూట కాదు పొద్దున కూడా ఉంటున్నారు. బాగా దృష్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ మైకాన్ని మయం మెరిచి ముందుకు రండి. ఎమ్మెల్యే గారు ఆదోని అభివృద్ధి కట్టుబడి ఉన్నారు. ఆదోని అభివృద్ధి చేసి చూపుతారు. అది ఎమ్మెల్యే గారితోనే సాధ్యం. ప్రకాష్ జైన్ గారు, మీరు మళ్ళీ మాట మాట కనుక దాటితే పరిస్థితులు వేరుంటాయి. ఎందుకంటే రాష్ట్ర పార్టీ కూడా చాలా సీరియస్ గా తీసుకుని మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగిందని పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము.
గత నెల ఇరవై ఎనిమిదవ తారీఖున క్రమశిక్షణా సంఘం, రాష్ట్ర స్థాయి క్రమశిక్షణ సంఘం నోటీసులు జారీ చేసింది. సుమారుగా పది రోజులు అయింది. పది రోజులు అయినా కూడా ఆయన సమాధానం పంపలేదు. పంపలేకుంటే ఈరోజు ఉదయమే సుమారు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలప్పుడు ఆయన సస్పెండ్ చేస్తూ ఆయనకు నోటీసులు పంపడం జరిగింది. పంపించిన తర్వాత సస్పెన్షన్ నోటీసులు అందుకున్న తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి నాకు ఇంకా సస్పెన్షన్ కాలేదు, నేను నేనే రాజీనామా చేస్తున్నానని ప్రకటించుకోవడం చాలా అవివేకమైన చర్య అని చెప్పి తెలియజేస్తున్నాను సార్. గత నాలుగు నెలలుగా గత నాలుగు నెలలుగా సిక్స్టీ ఫార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో, నేను చెప్పడం ఎలక్షన్ బిఫోర్, గత నాలుగు నెలల నెలల నుంచి నాలుగున్నర నెలలుగా సిక్స్టీ ఫార్టీకు సంబంధించి ఇద్దరు నాయకుల చేతిలో ఈయన శిఖండిగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. ప్రకాష్ జైన్ గారు వారు చెప్పినట్లే మాట్లాడుతూ వస్తూ వచ్చినారు. అదేవిధంగా వారి మాటలకు అడుగులు మడుగులు ఒత్తుతూ వచ్చినారు. పార్టీ టికెట్ ఆల్రెడీ డిక్లేర్ చేసినారు. పార్టీ టికెట్ డిక్లేర్ చేసి పార్టీ క్యాండిడేట్ కార్యకర్తలు అందరూ ప్రచారం చేస్తున్న సందర్భంగా ఆయన సపరేట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఈయన స్థానికేతరుడు స్థానికేతరుడు వలప వలసపక్షి, ఈయనకు మేము సపోర్ట్ చేయము అని చెప్పి ఒక భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా ఒక నాయకుడిగా ఉండి పార్టీ గౌరవించి డాక్టర్ పార్థసారథి గారు టికెట్ ఇచ్చి ప్రచారం చేస్తుంటే ఈ విధంగా నువ్వు మాట్లాడొచ్చా? నంబర్ వన్ తప్పు. Number two number two Parthasarathi గారు ఎలక్షన్స్లో ఎన్నికలు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత రెండు రోజులకు భారతీయ జనతా పార్టీ నువ్వు నిక్కర్షమైన కార్యకర్త అయ్యింటే మళ్ళీ నామినేషన్ ఇండిపెండెంట్గా మళ్ళీ వేయడానికి ట్రై చేశాడు. మళ్ళీ ఇండిపెండెంట్గా వేసిన తర్వాత బ్రాకెట్లో బీజేపీ పార్టీ అని చెప్పి రాశాడు. రాసి వేయడం జరిగింది. అది నామినేషన్ని తిరస్కరణకు గురైంది. సో ఆయన రెండవ తప్పు. మూడవ మూడవ తప్పు, ఎన్నికల సమయంలో హోరాహోరీ ప్రచారం జరుగుతున్నప్పుడు ఈయన ప్రకాష్ జైన్ గారు ఒక మాట మాట్లా ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఏమి ఇచ్చినాడు? ఆ సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఇంత తీవ్రంగా విమర్శించడం పార్థసారథి గారి తప్పు అన్నాడు. ఎలక్షన్ అన్న తర్వాత ఆయన ఏం అవినీతి చరిత్ర ఆదోని ప్రజలందరికీ తెలుసు సాయి ప్రసాద్ రెడ్డిది. అదే పార్థసారథి గారు విమర్శిస్తూ వస్తుంటే ఈయన సపరేట్గా ప్రెస్ మీట్ చెప్పి ప్రెస్ మీట్ పెట్టి పార్థసారథి గారు సాయి ప్రసాద్ రెడ్డిని ఇట్లా తిట్టడం తప్పు అంటాడు. ఇది ఈ విషయం మీద కూడా అనేక మందిలో ఆనాడే ఆయనకు ఫోన్ చేసి జిల్లా నాయకులు కానీ మిగతా నాయకులు కానీ చెప్పడం జరుగుతూ వస్తున్నది. అయినప్పటికీ ఆయన ధోరణిలో ఎలాంటి మార్పు రాలేదు. ఈ మధ్యకాలంలో పెద్ద తుంబళంలో ఒక కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం జరిగేటప్పుడు కూడా తాను ఇంకో నాయకుడే ఈ ఎన్నికల్లో పార్థసారథిని గెలిపించినారు, పార్థసారథి ఒంటెద్దు పోగడులతో పోతున్నాడు అని విమర్శ చేయడం విమర్శ చేయడం కూడా పార్టీ తీవ్రంగా దాన్ని తీసుకునింది, తీసుకుని పనిచేస్తుంది. అదేవిధంగా మన ఒక మాట పార్టీ అంతర్గత సమావేశం, అది అంతర్గత సమావేశంలో సభ్యత్వం గురించి డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడుతున్నారు. డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడుకున్న సందర్భోచితం ఏముంది అక్కడ? సందర్భం ఏముందంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు బాగా గాజులేసుకున్న ఆడవాళ్లే చురుగ్గా సభ్యత్వం చేస్తున్నారు. మీరు మగవాళ్ళు, మీరు చురుగ్గా చేయకపోతే ఎట్లా, మీరు చాలా వెనకబడి ఉన్నారు అని కార్యకర్తల్లో ఉత్సాహం నింపాలని చెప్పి ఆ పాయింట్ తీసుకొచ్చారు. మనం ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు తీసిపోయినామా? మీరు చక్కగా చేయాలా, ప్రతి ఒక్కరూ ఐదు వందలు తగ్గకుండా చేయాలా, ఐదు వేలు మెంబర్షిప్ చేసిన వాడికి ఒక హోదా ఇస్తాము, వెయ్యి రూప వెయ్యి సభ్యత్వం చేసిన వాళ్ళకి ఒక హోదా ఇస్తామని చెప్పి కార్యకర్తలను ఉత్సాహపరచడానికి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారు మాట్లాడారే తప్ప దీన్ని ఆయన చిత వక్రీకరించి వక్రీకరించి మాట్లాడడం అది సబబు కాదు. అదేవిధంగా ఇంకో ఇంకో విషయంలో ఏమంటే కనుక ఆయన ఇంకో విషయము, ప్రకాష్ జైన్ గారు ఇన్ని తప్పులు చేస్తున్నప్పటికీ మేము సీనియర్ సీనియర్స్గా ముగ్గురు నలుగురు పార్థసారథి గారికి చెప్తున్నాము, జిల్లా అధ్యక్షుల వారు చెప్తున్నాము, ఉండని ఇంకా వెయిట్ చేద్దాం, ఇంకా వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం, ఉండని మనతిని కదా, సీనియర్ కదా, ఆయన గౌరవిద్దాం అని ఎమ్మెల్యే గారు కూడా చెప్పుకుంటూ వచ్చారు. చెప్తే ఆయన ఆగడాలు ఇంకా అదేదో మనము దేంట్లో మహాభారతంలో చూసినాం, వంద వంద తప్పులు చేసేంత వరకు శిశుపాలుడు వంద తప్పులు చేసిన తర్వాత శ్రీకృష్ణుడు ఎట్లా చేస్తారో మన పార్టీ కూడా, భారతీయ జనతా పార్టీ కూడా పెద్ద ఆయనని గౌరవిస్తూ ఆయనకు అనేకమైన ఉన్నత పదవులు ఇచ్చింది. చాలా సాదరంగా ఆహ్వానిస్తూ స్టేజ్ల మీదనే కూర్చోపెట్టేవాళ్ళు స్టేట్ పార్టీలో. ఆయన దాన్ని ఉంచుకోలేదు. అనేక సార్లు ఓరల్గా సూచనలు ఇవ్వడం కూడా జరిగింది, అయినా ఆయన పట్టించుకోలేదు.
ఆయన ఎందుకంటే సిక్స్టీ ఫార్టీలో ఇరుక్కుపోయినాడు ఆయన. ఆ నాయకులు చెప్పినట్టు ఆయన ప్రవర్తిస్తున్నాడు కనుక ఆయనలో మార్పు రాలేదు. ఇది సిక్స్టీ ఫార్టీ మహత్యమని తెలుసుకున్న తర్వాత రాష్ట్ర పార్టీ వాళ్ళు కూడా మేము చెప్పిన తర్వాత ఇక తప్పనిసరిగా తప్పనిసరిగా సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఆదోని నియోజకవర్గం కార్యకర్తలు ఎవరూ నిరుత్సాహంగా లేదు. డాక్టర్ పార్థసారథి గారి ఆధ్వర్యంలో చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. కొంత స్టేట్ వైడ్గా స్టేట్ వైడ్గా సభ్యత్వం చేసే దాంట్లో మనము నాలుగవ స్థానంలో ఉన్నాము. ఉత్సాహంగా కార్యకర్తలు పనిచేయడానికి, ఉత్సాహపరచడానికి అనేకమైన విషయాలను పార్థసారథి గారు చెప్పారు తప్ప కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా ఉన్నారు, ఎవరు నిరాశతో లేరు. నిరాశతో ఎవరైనా ఉన్నారంటే ప్రకాష్ జైన్ గారు తమరొక్కటే నిరాశలో ఉన్నారు. అది ఈ రోజుకి అది గడిచిపోయింది. ఇది భారతీయ జనతా పార్టీకి శుభ పరిణామం ప్రకాష్ జైన్ గారు పోవడం. అదేవిధంగా సిక్స్టీ ఫార్టీ నాయకులు కూడా శుభ పరిణామం అని చెప్పి చెప్తున్నాను. ఇది విషయం సార్. ఈ విషయం మీద ఇవి పార్థసారథి గారు లాస్ట్ పాయింట్గా ప్రకాష్ జైన్ గారు, మీరు పార్టీ నుంచి పోయినందుకు మాకు మంచిది, మీకు మంచిది, మిగతా వాళ్ళు కూడా మంచిది అయింది. మీరు పార్థసారథి గారిని ఏదైనా మాటలు అంటే మీ భరతం పట్టడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సంసిద్ధంగా ఉంటారు. మీరు ఏదైతే భూదందాలను ఎప్పుడూ మనం చూడలేదు. మీరు చేసే మీది ఎమ్మిగనూరు కోర్టులో, ఎమ్మిగనూరు స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది. కోడుమూరు పరిసర ప్రాంతాల్లో కూడా మీరు అసైన్ ల్యాండ్స్ను అసైన్ ల్యాండ్స్ను ఏ విధంగా రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా అనేకమైన కేసులు కూడా మాకు తెలిస్తే మిమ్మల్ని ప్రజల మధ్యన మిమ్మల్ని నిలుస్తాము నిలుస్తాము మిమ్మల్ని మిమ్మల్ని కడిగి పారేస్తామని తెలియజేస్తూ మీ నోరును అదుపులో పెట్టుకోండి అని భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేము ప్రకాష్ జైన్ గారిని హెచ్చరిస్తున్నాము.